నా గుండె మీద ఒక్కసారి నీ తలపెట్టి చూడు, నా గుండెల్లో నీ పేరే వినిపిస్తుంది అవని అని శ్రీకర్ చెప్పడంతో అవని ప్రేమగా శ్రీకర్ వైపు చూస్తూ ఉంటే రా అవని అని చెప్పి శ్రీకర్ పిలుస్తూ ఉంటే అవని శ్రీకర్ దగ్గరకు వెళ్ళి శ్రీకర్ని హగ్ చేసుకుంటుంది. బావా, మనిద్దరం మళ్ళీ కలవటానికి, ఐదేళ్ల దూరం దగ్గర అవ్వటానికి ఇలాంటి కారణం అవుతుందని అనుకోలేదు. ఇంకా మనిద్దరం ఎప్పటికీ విడిపోకూడదు బావా, విడిపోకూడదు అని అవని శ్రీకర్ని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటే అక్షయ దూరం నుంచి చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అక్షయ సంతోషంతో ఆనంద బాష్పాలు కారుస్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు నిహారిక, కృష్ణబాబు, లావణ్య, రాధాకృష్ణ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు నిహారిక, అత్తయ్య హాస్పిటల్కు వెళ్తుందంటే ఏదో అవుతుందని అనుకున్నాము, కానీ మందులతో నయమైపోతుందని చెప్పి అవని వాళ్ళు అంటున్నారు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అమ్మది గట్టి పిండమే అని, అంత తొందరగా పరలోకానికి వెళ్ళదు అని కృష్ణబాబు అంటూ ఉంటే, అత్తయ్య బ్రతికుండగా సింహాసనము వదలదు, ముక్కు పుడక ఇవ్వదు, నలుగురిలో ఉన్నామంటే ఉన్నాం అంతవరకే అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. నాకు ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే అమ్మా నాన్నల మీద కేసు వేసి మన ఆస్తిని మనం తీసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది అని రాధాకృష్ణ అంటూ ఉంటే, కోర్టుకెక్కితే ఆస్తులు రావు బావగారు, ఆస్తులు కేసుల్లో ఇరుక్కుంటాయి, లాయర్లు బాగుపడతారు కానీ మనమైతే బాగుపడము, అనవసరంగా వీధికెక్కినట్టు ఉంటుంది అని నిహారిక చెప్తూ ఉంటే అది కూడా నిజమే, గుడుల చుట్టూ తిరిగినట్టు కోర్టు చుట్టూ తిరగటమే సరిపోతుంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అత్తయ్య అనారోగ్యం పాలై హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ పుట్టుక్కుమంటేనే మనం ఎలాంటి గొడవలు లేకుండా గోడలు బద్దలు కొట్టినట్టు ఆస్తిని పంచుకోవచ్చు అని నిహారిక చెప్తూ ఉంటే అప్పుడే మనకు అసలైన ఫ్రీడమ్ అని లావణ్య అంటూ ఉంటే మనం ఆశపడటం కానీ అలా ఎందుకు జరుగుతుంది అని రాధాకృష్ణ అంటూ ఉంటే అలానే జరుగుతుంది బావగారు అని అవని అంటుంది. ఆ మాట విని అందరూ కూడా షాకింగ్గా లేచి నుంచుంటారు. మొత్తం వినేసింది, ఇప్పుడు మనకు క్లాసు పీగుతుంది అని చెప్పి లావణ్య రాధాకృష్ణతో చెప్తూ ఉంటుంది. అత్తయ్య చావాలని మీరు, అమ్మ చావాలని మీరు పూజలు చేయండి, త్వరగా చస్తుంది అని అవని అంటూ ఉంటే అప్పుడే వసంత పెద్దిరాజు వచ్చి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. అత్తయ్య చావాలని వీళ్ళంతా కోరుకుంటున్నారు, వాళ్లకు మీరు కూడా తోడయ్యి పూజలు చేయండి వదిన, కూతురు కదా ఎంతో కొంత మొహాన వేస్తారు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అమ్మ బ్రతికుండి ఎంతో కొంత ఇస్తే తీసుకుంటాం కానీ అమ్మ లేకుండా మాకు మాత్రం ఆస్తి ఎందుకు అని వసంత చెప్తూ ఉంటుంది. అవునమ్మా, ఈ ఇంటి మీద ఆధారపడి బ్రతుకుతున్నామే కానీ ఈ ఇంటి పెద్ద దిక్కు చనిపోవాలని మేము అనుకోవట్లేదు అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. వీళ్ళు కోరుకుంటున్నారన్నయ్య, వీళ్ళ కోరిక బలమైంది కాబట్టి అత్తయ్య త్వరలోనే చనిపోబోతున్నారు అని అవని చెప్పడంతో అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అత్తయ్య ఎక్కువ కాలం బ్రతకదు, ఏ క్షణమా అన్నట్టుంది, అప్పుడు ఆభరణాలను ఆస్తులను వాటాలు వేసుకుందురు అని అవని చెప్తూ ఉంటే ఏం మాట్లాడుతున్నావు అవని, వాళ్ళ మీద ఎంత కోపం ఉంటే నువ్వు అలా మాట్లాడతావా అని వసంత అంటూ ఉంటే నా మీద ఒట్టు వేసి చెప్తున్నాను, అత్తయ్య ఆఖరి శ్వాసకు దగ్గరలో ఉంది అని అవని చెప్తూ ఉంటే ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు, అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. అవని చెప్పిన మాటను ప్రసాదరావు వింటాడు. ప్రసాదరావు షాకింగ్గా, అవని ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు? నిన్ననే మీ అత్తయ్య నిండు నూరేళ్లు సంతోషంగా ఉంటుందని చెప్పావు కదా అని చెప్పి ప్రసాదరావు అవనిని అడుగుతూ ఉంటాడు. నిన్న చెప్పింది అబద్ధం నానా, ఈరోజు చెప్పిందే నిజం. అమ్మ హెల్త్ కండిషన్ గురించి ఎవరికి చెప్పకూడదు అనుకున్నాము, చెప్పాల్సిన పరిస్థితి తెప్పించారు. అమ్మ హెల్త్ కండిషన్ గురించి డాక్టర్ ఏం చెప్పారంటే అమ్మ బ్రెయిన్లో ప్రాబ్లం ఉంది, బ్రెయిన్ ట్యూమర్ అటాక్ అయింది, దీని ఫలితం చనిపోవడమే అని చెప్పారు నానా అని శ్రీకర్ ప్రసాదరావుతో చెప్తూ ఉంటాడు. ఆ మాట విన్న ప్రసాదరావు అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. నానా, ఈ విషయం అమ్మకు తెలిస్తే ఎక్కడ బాధపడుతుందోనని ఇంట్లో విషాద ఛాయలు అలుముకుంటాయని చెప్పేసి ఈ విషయాన్ని మాలోనే దాచుకున్నాము. అత్తయ్య ఉన్నంతకాలం సంతోషంగా ఉండేలా చూసుకోమని డాక్టర్ చెప్పారు అని అవని చెప్తూ ఉంటే, నా వేద చనిపోవటం ఏంట్రా, నా వేద చనిపోవటం ఏంటి అని ప్రసాదరావు ఏడుస్తూ ఉంటాడు. ఎందరి ప్రాణాలు కాపాడింది, ఎందరి బ్రతుకులు నిలబెట్టింది అమ్మ అవని. నాలోని సగభాగం నా నుంచి దూరం అయిపోతుంటే నేను ఎలా బ్రతకగలనమ్మా? నా వేద లేకుండా నేను బ్రతకలేవనమ్మా అని ప్రసాదరావు అంటూ ఉంటే, మంచి వాళ్ళను దేవుడు తొందరగా తీసుకెళ్తారంటారు కదా నాన్న, అలానే మా అమ్మను దేవుడు తొందరగా తీసుకెళ్తాడేమో అని చెప్పి శ్రీకర్ ఏడుస్తూ ఉంటే, అలా జరగదు, జరగటానికి వీల్లేదు, అఖండ దీపం ఆరిపోవటానికి వీల్లేదు, నా ఇల్లు చీకటైపోకూడదు, ఆ చీకట్లో మనం బ్రతకలేమురా అని ప్రసాదరావు పెద్ద పెద్దగా ఏడుస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే అక్షయ తాతయ్య అని ప్రసాదరావుని పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటే అక్షయ ప్రసాదరావు దగ్గరకు వెళ్ళి, పెద్దయ్య గారు, పెద్దమ్మ గారికి ఏం కాదు, అమ్మవారిని నమ్ముకున్న పెద్దమ్మ గారిని అమ్మవారు మంచిగా చూసుకుంటుంది, ఇల్లు చీకటైపోదు, వెలుగులతో నింపుతుంది అని అక్షయ ప్రసాదరావుతో చెప్తూ ఉంటుంది. నాకంటే ఎవరూ లేరు, మీకు పెద్ద దిక్కైన పెద్దమ్మ గారు దిక్కులా ఉన్నారు. అలాంటి దిక్కు దిక్సూచిగా ఉండాలని కోరుకోవాలి, కానీ అలాంటి పెద్ద దిక్కు లోకాన్ని వదిలి వెళ్ళిపోవాలని ఎందుకు కోరుకుంటున్నారు? తప్పు కదా, పాపం కదా. కొడుకులుగా కోడళ్ళుగా మీరు ఇలా కోరుకోవటం కరెక్ట్ కాదు అని అక్షయ, నిహారిక, లావణ్య, కృష్ణబాబు రాధాకృష్ణకు చెప్తూ ఉంటే అప్పుడే శౌర్య వచ్చి, ఇది మా ఇంటికి సంబంధించిన విషయం, నువ్వెందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు అని చెప్పి అక్షయను అడుగుతూ ఉంటుంది. అంతా అవనిచ్చిన అలుసు అని నిహారిక అంటూ ఉంటే, గింత లేదు, ఈవిడ కూడా మనకు చెప్పేటంతటిదైంది అని లావణ్య అంటూ ఉంటుంది. మీరంతా మంచివాళ్ళు, హక్కుల గురించి అడిగిన వాళ్ళ మేము చెడ్డవాళ్ళం అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. బయట నుంచి వచ్చిన అక్షయకు ఉన్న బుద్ధి జ్ఞానం కొడుకులైనా కోడళ్ళైనా మీకు లేదు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. మీకోసం సంపాదించిన ఆస్తి మీకు ఇవ్వకుండా ఏం చేసుకుంటాంరా మేము? ఆస్తులు కలిసుంటే అన్నదమ్ములు కలిసుంటారన్న కోరికతో ఆస్తులు పంచట్లేదు. ఆస్తులు కలిసుంటే ఆడబిడ్డలు ఆత్మీయతలు కలిసి సంతోషంగా ఉంటారన్న మా కోరికరా, అంతేకాని నేను మీ అమ్మ వాటిని మూట కట్టుకుని బయటికి పోదామని కాదురా.
త్వరలోనే ఆస్తి కాగితాల మీద సంతకాలు పెట్టి ఎవరి ఆస్తులు వాళ్లకు పంచిస్తాము. అప్పటి వరకు అందరూ కూడా ఎప్పటిలాగానే ఉండండి. ఈ విషయం వేదకు తెలిసేలా చేయకండి. నా వేదకు తెలిస్తే తట్టుకోలేవుదరా అని ప్రసాదరావు ఏడుస్తూ ఉంటాడు. కొడుకంటే వీడు శ్రీకర్ శ్రీకర్లా ఉండాలి అని ప్రసాదరావు శ్రీకర్ని దగ్గరికి తీసుకుంటాడు. కోడలంటే అవనిలా ఉండాలి అని ప్రసాదరావు ఏడ్చుకుంటూ నిహారిక లావణ్యలకు చెప్తూ ఉంటాడు. తల్లి ప్రాణాపాయంలో ఉందని తెలిస్తే కొడుకులనే వాళ్ళు నా తల్లికి పునర్జన్మనివ్వమని దేవుణ్ణి ప్రాధేయపడాలరా, అంతేకాని కాటికి పోవాలని కోరుకోకూడదు. మా తరం ఇలాంటి తరాన్ని చూస్తుందని అనుకోలేదురా అని ప్రసాదరావు ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇప్పటి వరకు ప్రసాదరావు కుటుంబ సభ్యులతో మాట్లాడిన మాటలన్నీ కూడా వేదవతి వింటుంది. వేదవతి తెలియనట్టుగానే చాటుగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఉన్నంతకాలం అత్తయ్య సంతోషంగా ఉండేలా చూసుకుందాం అని అవని కుటుంబ సభ్యులకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వేదవతి పూజా మందిరం దగ్గరకు వెళ్తుంది. అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. కరువుని తరిమి కొట్టే జాతకంతో రామచంద్రాపురంలో అత్తారింట్లో అడుగు పెట్టాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను చేయాల్సిందంతా చేస్తూనే ఉన్నాను. అందరిలోనూ నన్ను దేవతను చేశావు, అందుకు నాకు సంతోషంగానే ఉంది. కానీ నాకు ఒకటే బాధ, నా ఇంటికి మాత్రం నా జాతకం కలిగిన కోడల్ని ఎందుకు పంపించలేదు నువ్వు? ఎందుకు నా జాతకం కలిగిన మనవరాల్ని నా ఇంట్లో ఉండనివ్వలేదు? ఎల్లకాలం ఈ భూమిపైనే బ్రతకాలన్న ఆశ నాకు లేదు. వెళ్తూ వెళ్తూ నా ఆస్తిని, అధికారాన్ని, నా హోదాని ఎవరో ఒకరికి అప్పగించి వెళ్ళాలని నాకు కూడా ఉంటుంది కదా. నాకు చావు దగ్గర పడుతుంది. నా కుటుంబాన్ని, నా ఊరి వాళ్ళను ఎవరు చూస్తారు? పండుగ నాడు నాకు బదులు ప్రసాదం ఎవరు తయారు చేస్తారు? పండుగ నాడు నైవేద్యం ఎవరి చేతుల మీద సమర్పించేలా చేస్తావు? నాకు బదులుగా ఉత్సవాలను అలాగే పండుగ ఏర్పాట్లను ఎవరు చూసుకుంటారు? నాకు వారసులు ఎవరైనా ఉన్నారా? పోనీ నేను చనిపోయిన తర్వాత నా ఇంటి నుంచి ఎవరినైనా నీ అధికారాలను అందుకోవడానికి ఎన్నుకున్నావా? ఎన్నుకుని ఉంటే కనుక నేను చనిపోయేలోపు నాకు వాళ్ళను చూపించు అని వేదవతి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు అక్షయ్ను మన కళ్ళకు చూపిస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే ప్రసాదరావు వేదవతిని చూసి, వేద, పూజ మందిరం దగ్గర ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదండి, నా తరువాత ఆచార వ్యవహారాలను కొనసాగించడానికి అమ్మవారు ఎవరినైనా ఎన్నుకుందా? ఎన్నుకుంటే ఎవరో నాకు కూడా తెలిసేలా చేయమని కోరుకుంటున్నాను అని వేదవతి చెప్తూ ఉంటే, నీ తరువాత అంటావు వే ఏంటి వేద, నీ ఆరోగ్యం బాగుందని చెప్పి డాక్టర్ చెప్పారని అవని శ్రీకర్ చెప్పారు కదా, ఇంకా అలా ఎందుకు ఆలోచిస్తున్నావు అని ప్రసాదరావు అంటూ ఉంటే, మీరు మనసులో ఒకటి పెట్టుకొని పైకి గంభీరంగా కనిపిస్తున్నా మీ మనసులో ఉన్న బాధ నాకు తెలుసండి అని వేదవతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నావు వేద, నీకు ఏం కాదు, నేను అవని శ్రీకర్లతో పర్సనల్గా కూడా మాట్లాడాను, వాళ్ళు నీ ఆరోగ్యం చాలా బాగుందని డాక్టర్ చెప్పారని చెప్పారు అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటే, నాకు నిజాలు తెలియకుండా దాచిపెట్టి నన్ను సంతోష పెడదామని మీరు అనుకుంటున్నారు, ఎన్ని రోజులు నా దగ్గర నిజాలు దాస్తారండి అని వేదవతి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.